Jagtial మండలం చలిగల్లో 5 కోట్ల 20 లక్షలతో నిర్మిస్తున్న మ్యాంగో మార్కెట్ ని శాసనసభ్యులు సంజయ్ కుమార్, చొప్పదండి శాసనసభ్యులు సుంకే రవిశంకర్లు సందర్శించారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ దామోదరరావుతో పాటు MPP Gangaram Goud, AMC vice chairman Mohsin, ZPTC Mahesh, మండల రైతు బంధు కన్వీనర్ రవీందర్ రెడ్డి, ఏఎంసీ డైరెక్టర్లు, మ్యాంగో మార్కెట్ ట్రేడర్స్, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
లోపల 90 ఫీట్లు, 30 మీటర్లు, 100 ఫీట్లు, 15 బై 30. మన ఏ లారైనా 8 ఫీట్ల కంటే ఎక్కువ ఉండదు. 9 మ్యాక్స్. రెండు షటర్లు తీసుకుంటాం. రెండు తీసుకుని రెండింటి మధ్యలో గొడవ పెట్టాం. పెద్దోళ్ళు అయితే రెండు తీసుకుంటారు, చిన్నోళ్ళు అయితే మీడియం వాళ్ళు అయితే ఒకటే తీసుకుంటారు, 15 బై 100. ఇంకా దోలేకపోయి వహాతో దాలేస్తాను. టోటల్ ఎన్ని ఉన్నాయి అంటే 60 ఉంటాయి. డబల్ కావాలంటే మనకు పెద్ద బిజినెస్ చేసే వాళ్ళకి 10 నుంచి 15 మంది, ఎంత 12 మంది అవసరం అవుతుంది. పెద్ద ఇష్యూ కాదు మనకి. ఇవి ఎన్ని ఉన్నాయి మొత్తం? ఫుల్లా హాఫా
నా దగ్గర ఉన్నాడు ఇప్పుడు ఆయన.
ఇటు 32 సార్, ఇది 32.
వాళ్ళ స్థాయిని బట్టి.
1111 వస్తుంది ఆయన.
అంటే ఇటు 32 కానీ 64 కానీ షాపులు ఇటు చేయొచ్చు.
60 టోటల్.
నాతో ఉన్నాడు ఆయన.
చెప్పుకుంటాడు మంత్రి గారు, మా కొల్లాపూర్ గ్రేట్ అంటుంది కానీ ఇప్పుడు మనదే టాప్ ఉంది, మనదే టాప్ ఉంది. కానీ
మన సాయిల్, మన వాతావరణం.
5 కోట్ల 20 లక్షలు సార్.
5 కోట్ల 20 లక్షలు.
ఎందుకంటే మన మ్యాంగో ఈ మార్చి అందియాలి. సివిల్ వర్క్ అయిపోతుందా?
అయిపోతుంది సార్, అయిపోతుంది అయిపోతుంది సార్, సివిల్ వర్క్ అయిపోతుంది మార్చి లోపు.
ఎన్ని రోజులు అయిపోతుంది సివిల్ వర్క్? గోడవతలు కూడా తవ్వున్నది. కొద్దిగా పర్మిషన్ తీసుకుని కొద్దిగా ఓపెన్ చేసుకుంటున్నట్టే ఇదవుతుంది. బండ్లు జామ్ అవడు అట్లా
కరెంట్ ఆన్ ఉందానే
వేయింగ్ మెషిన్ ఉన్నది ఆల్రెడీ.
నాలుగైదు అంశాల మీద రివ్యూ ఉండి దానికి ఆయన వినోదాన్ని
మా అన్నదా
మధును శాల్వ కప్పుడు కాదు, వేరే పనులు మధు అన్న పెయింటింగ్ పెట్టిన పనులు.
మధుకు
చాలా డెవలప్ అయ్యి ఢిల్లీలో కూడా, ఢిల్లీ, నాగపూర్ అటువంటి ప్రాంతాల్లో కూడా మన రైతు సోదరులు ఇక్కడ పండినటువంటి మామిడికాయలు అమ్ముకొని వచ్చే పరిస్థితిలో Jagityal వ్యవసాయ మార్కెట్కి అనుబంధంగా ఇక్కడ ఒక మామిడి మార్కెట్ ఉండాలనే ఆలోచనతోని, ఈ మామిడి మార్కెట్ పూర్తి హంగులతోని ఉండాలనే లక్ష్యంతో మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని 5,50,00,000 నిధులు మంజూరు చేయించి మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. వాస్తవంగా సివిల్ పనులు 3 కోట్ల రూపాయలతోని సంవత్సరం కింద ప్రారంభమైనప్పటికీ కూడా కరోనా పరిస్థితిలో, కరోనా నేపథ్యంలో కూలీలు దొరకక ఒక 4-5 నెలలు డిలే అయిన పరిస్థితి. లేకపోతే ఇంకా 4 నెలల ముందే సివిల్ వర్క్ కంప్లీట్ అయ్యేది. దురదృష్టవశాత్తు కరోనాతో కొద్దిగా ఇబ్బంది జరిగింది.
సన్సెట్ కాదు
అదేవిధంగా నిధుల విషయంలో మనకు కాంట్రాక్టర్కి సంబంధించి మన నిధులు పూర్తి స్థాయిలో మా కమిటీ వచ్చిన తర్వాత కోటి రూపాయల నిధులు కూడా వారికి ఇవ్వడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు ఎట్టి పరిస్థితుల్లో మ్యాంగో మార్కెట్ను ఈ సీజన్లో
అది. అది కాదు, ఎండ కొట్టుడు కాదు అది. వెనక క్లైమేట్ తగ్గే కొద్దీ నీకు వెనక ఫాగ్ టైప్ వస్తుంది.
ప్రారంభించాలనే లక్ష్యంతో, అంటే రైతులకు వ్యాపారులకు ఇది పనికి వచ్చే విధంగా దీన్ని ఉపయోగంలో తీసుకురావాలనే ఆలోచనతో పనిచేయమని చెప్పడం జరిగింది.
మీరు మీ కుటుంబాలు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మీరు చేస్తున్నటువంటి వ్యాపారం చాలా గొప్పగా ఇంకా ఎదగాలని చెప్పి, మీ కుటుంబాలన్నీ కూడా మంచి ఉన్నతంగా ఎదగాలని చెప్పి కోరుకుంటూ, మరియు ఈరోజు సుమారుగా 5 కోట్ల పైచిలకు డబ్బులతో 60 షాపులను ఇవాళ మార్కెట్ సముదాయాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా ఆనందంగా ఉన్నది. మరి గౌరవ మీ ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారికి చాలా దగ్గర వ్యక్తి. మరి మంత్రివర్యులతో ఎప్పుడు అనునిత్యం మా నియోజకవర్గానికి ఇది కావాలి, ఎప్పుడు ఎక్కడ కలిసినా ఏ మంత్రి కలిసినా మాకు ఇది నిధులు కావాలి, మా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని ఎప్పుడు కోరుతూ ఉంటారు. ఎందుకంటే నా సహచర శాసనసభ్యులు ఎప్పుడు మేము కలిసి ప్రయాణం చేస్తున్న సందర్భంలో అనుక్షణం Jagityal అభివృద్ధి కోసం నిరంతరంగా మాట్లాడుతూ ఉంటారు, మంత్రుల దగ్గర అడుగుతూ ఉంటారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఫస్ట్ రైతు సంక్షేమమే ధ్యేయంగా ముఖ్యమంత్రి గారు పనిచేస్తూ ఉన్నారు. గతంలో మరి మన ప్రాంతం అంతా కూడా ఇక్కడ కనీసం కూలీ కూడా దొరకక ఈ ప్రాంతం నుంచి వలసలు పోయి బతికే పరిస్థితి ఉండే, నీళ్లు లేక వ్యవసాయ రంగం కుదేలైపోయి మరి బొంబాయో భీమండో మస్కటో దుబాయ్ పోయి బతికేటువంటి పరిస్థితులు ఉండే. కానీ అటువంటి పరిస్థితులలో ఇవాళ కాళేశ్వరం లాంటి జలాశయాలు, అదేవిధంగా అనేక ప్రాజెక్టులు తీసుకురావడం కారణం చేత మన ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమైంది. అద్భుతంగా మరి పంట కూడా బాగా దిగుబడి వస్తూ ఉన్నది, రైతులకు రైతు బంధు వస్తూ ఉంది. ఏ కారణం చేతనైనా రైతు చనిపోతే ఇవాళ రైతు బీమా పథకం ఈ దేశ చరిత్రలో కాదు ప్రపంచ చరిత్రలో ఎక్కడ ఒక రైతు చనిపోతే ఒక్క రూపాయి కూడా ఇచ్చేటువంటి ప్రభుత్వం లేదు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నం పెట్టే రైతన్న ఒకవేళ చనిపోతే వాళ్ళ కుటుంబం వీధి పాలు కావద్దని చెప్పి అలా రైతు బీమా ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి గారు. ఇదే సందర్భంలో మరి మన తెలంగాణ మరి ఒక దేశానికే ధాన్యాగారమైనటువంటి సందర్భం, దేశానికి ఒక అన్నం పెట్టే రాష్ట్రంగా ఈ రాష్ట్రం కేసీఆర్ గారి సారథ్యంలో మరి ఎదుగుతున్నటువంటి రాష్ట్రం. ఈ సందర్భంలో మరి Jagityal ఈ ప్రాంతం యొక్క మామిడికాయలు, పళ్ళు ఈ దేశవ్యాప్తంగా కాదు యావత్ ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ ఉన్నాయి. రుచిలో తినడానికి చాలా ఫేమస్ ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. అంతేకాకుండా అది బలంగా మిగతా ప్రాంతాలలో పండినటువంటి పంట కంటే ఇక్కడ పండినటువంటి పంట చాలా ఎక్కువ రోజులు నిల్వగా ఉండేటువంటి శక్తి ఇక్కడ పండినటువంటి పంటకు ఉంటుంది. కనుక ఇక్కడ ఉన్నటువంటి పంటలకు చాలా డిమాండ్ ఉంది. చాలా మరి అధికమైనటువంటి రేట్ ఇచ్చి కొనుక్కోగలిగే దేశాలు కూడా ఉన్నాయి కనుక మరి మన ప్రాంతం వాళ్ళు ఇంత గొప్పగా మన వ్యాపారస్తులకు ఇటు రైతులకు మంచి ఈ మార్కెట్ కమిటీ ద్వారా మరి ఈ గోదాముల ఏర్పాటు చేయడం అనేటువంటిది చాలా సంతోషకరం.
సమయం 5 అవుతున్నది, ఇంకా భోజనం కాలేదు. వేరే కార్యక్రమంలో పాల్గొని రమ్మనగానే వచ్చిన మిత్రులు చొప్పదండి శాసనసభ్యులు శ్రీ రవిశంకర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పాత్రికేయ మిత్రులందరూ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే పాత్రికేయ మిత్రులు కూడా పొద్దున్న నుంచి అలసిపోయి ఉన్నారు. పొద్దున్న నుండి కార్యక్రమాలు ఏదో జరుగుతున్నాయి. పొద్దున్న 8 గంటలకు మొదలుపెట్టినాం. ఇది చాలా ముఖ్యమైన పని కింద నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఎన్నో అభివృద్ధి పనులు Jagityal నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నాయి. కానీ జిల్లా కేంద్రంలో ఏదైతే ఈ మామిడి మార్కెట్ అనేది ఒకటి ప్రతిపాదన మొదలైందో, ఇది మామిడి మార్కెట్గానే ఆగకుండా ఒక పండ్ల మార్కెట్గా రూపుదింది. రేపటి నాడు రైతులకు, మన వ్యాపారస్తులకు అందరు కూడా ఉపయోగపడే విధంగా ఉంటుందని చెప్పి నేను ఆకాంక్షిస్తాను. మరి అప్పుడు పోయిన టర్మ్లో ప్రీతం నాయకురాలు కవిత గారి తీసుకురావడం, ఇక్కడికి హరీష్ రావు గారిని తీసుకురావడం, చూపెట్టడం, ప్రతిపాదనలు పంపడం జరిగింది. కొన్ని కారణాల వల్ల డిలే, ఈసారి నా టర్మ్ రాగానే ఆ నిధులు రిలీజ్ అవ్వడం, భూమి పూజ చేసుకోవడం, ఆ కాంట్రాక్టర్ కూడా వారు మధు గారు పనులు వేగంగా చేస్తూ ఉన్నారు. మా అధికారులు కూడా పర్యవేక్షిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు ప్రత్యేకంగా. ప్లానింగ్ అయితే చాలా బ్రహ్మాండంగా ఇచ్చారు, చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే మొదట్లో కాగితాల మీద చూసినప్పుడు కొంత మా వ్యాపారస్తులు భయపడ్డారు, అసలు ఇంట్లో మేము వ్యాపారం చేయలేమన్నారు. దాంతో మేము చాలాసార్లు రావాల్సి వచ్చింది. మా రైతు నాయకులు మేమందరం కూడా వచ్చేసరికి ఇది పనికి వస్తుందా పనికి రాదా అనుకున్నాం. కానీ వాళ్ళు చూస్తే డెఫినెట్గా బ్రహ్మాండంగా ఏ లారీ అయినా కానీ లోపల దానికి వస్తుంది. మీరు అనేవారు ఏమై నేను పెద్ద లోడ్ లారీ కొలిసిన, అది మా అంటే 9 ఫీట్ల కంటే ఎక్కువ లేదు.
9 కాక 10, 10 కాకపోతే 12, కానీ మన 15 ఫీట్ల స్పాన్ ఉంది ఒక్కొక్క దాంట్లో. సో లోపల తీసుకోవచ్చు, అన్లోడ్ చేసుకోవచ్చు, లోడింగ్ చేసుకోవచ్చు, ప్యాకింగ్ చేసుకోవచ్చు. అట్లనే ఇక్కడే ఇంతకుముందు చెప్పినట్టు టాయిలెట్స్ ఉన్నాయి, నీళ్లు ఉన్నాయి, రైతులకు షెల్టర్ ఉంది, వేయింగ్ మిషన్ ఉంది, అన్నీ ధర్మకాంట ప్రతిదీ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇది రేపటి నాడు ఈ మీడియా ద్వారా నేను రైతన్నలను కోరుతా ఉన్నా, తప్పకుండా మార్పు రావాలి. అరటి తోటలు మన దగ్గర మంచి లాభదాయకంగానే ఉన్నాయి, పొప్పటి తోటలు ఇవన్నీ కూడా మార్కెటింగ్ ఉన్న కాడ ఇదివరకు కూడా చెప్పినాం, రైతు మంచిగా ఉంటేనే వ్యాపారం మంచిగా ఉంటుంది, ట్రేడర్ మంచిగా ఉంటేనే మళ్ళీ వ్యాపారం మంచిగా ఉంటుంది. మా ట్రేడర్లు కూడా మంచిగా ఉండాలని మొక్కుతున్నా. 10 రూపాయలు లాభం రావాలి మీకు. మీకు 10 రూపాయలు లాభం వస్తేనే మా రైతన్నలు కూడా 10 రూపాయలు ఎక్కువ పెడతారు రేటు. మరి 10 రూపాయలు రావాలి, ఇక్కడ బిజినెస్ ఎక్కువ రావాలంటే ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, మౌలిక వసతులు ఉండాలి. చాలా పెద్ద దెబ్బతిన్నాం Jagtial. Jagtial 1956లో మున్సిపాలిటీ, గడియారం కాడ Jagtial వ్యాపారం, కరీంనగర్లో గడియారం కాడ వ్యాపారం ఎట్లుంటున్నా అట్లుండేది. ఆడ మౌలిక వసతులు పెంచారు, 10-20 రేట్లు పెద్దగా అయిపోయింది. ఇక్కడ నిర్లక్ష్యానికి గురైంది, కిందికి వెళ్ళిపోయింది. వాస్తవానికి అక్కడికంటే ఎక్కువ నీళ్ళు ఉన్నాయి, అక్కడికంటే ఎక్కువ పంట ఉన్నది. పోయిన సంవత్సరం ఎండాకాలం ఒక రైతులకు 800 కోట్ల రూపాయల పంటలు కొన్నాం. Jagtial జిల్లాలో 800 కోట్ల రూపాయల పంటలు కొన్నాం. చిన్న విషయం కాదు, అంతటి సంపద ఇక్కడ మన రైతుల నుండి వస్తున్నది. కానీ వెనుకబడ్డది. ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు Jagtial ను జిల్లా చేసిన తర్వాత మళ్ళీ పూర్వ వైభవం వస్తూ ఉన్నది. ఒక్క కలెక్టర్ ఆఫీస్ రాగానే సంబరం కాదు, ఎస్పీ ఆఫీస్ రాగానే సంబరం కాదు, ప్రతిదీ కూడా మనం కరీంనగర్కి పోటీ పడాలి. ఆ రకంగా రేపటి నాడు ఇక్కడ వ్యాపారాన్ని పెంచాలి. మనం ఈ జిల్లా కేంద్రంగా పక్కన అన్న చొప్పదండి నియోజకవర్గంలోని మండలాలకు కావచ్చు, వేములవాడ నియోజకవర్గంలోని మండలాలకు కావచ్చు, అటు కోరుట్ల, ఇటు ధర్మపురి, వీటన్నిటికి కూడా సెంటర్ ఒక బతుకమ్మ లెక్క గుండ్రా ఉన్నది మన జిల్లా. గుండ్రా ఉన్నది సెంటర్ Jagtial ఉన్నది. ఎటు 45 కిలోమీటర్లు అంతే, మ్యాక్సిమం 50 ఏ కొనకపోయినా అంత బ్రహ్మాండంగా ఉంది మన జిల్లా కేంద్రం. మన వ్యాపారస్తులు ఒక అడుగు ముందడికెళ్ళి కొంత దూరదృష్టితోటి పోయి పెద్ద ఎత్తున ఇక్కడ వ్యాపారం పెంచడానికి ప్రయత్నం చేయాలి. మీరు వ్యాపారస్తులు వ్యాపారం పెంచితే మా రైతన్నలకు కూడా వివిధ రకాల పంటలు వేసుకొని లాభం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నా పూర్తి సహకారం మీకు ఉంటుంది. ఇవాళ చాలామంది అనుకున్నారు నేను కూరగాయల మార్కెట్ మార్చేసి రైతు బజార్ ఓపెన్ చేస్తే 15-20 సంవత్సరాలు మూలకు వారేసారు, ఆడికి పొమ్మంటే చాలా బాధపడ్డారు. ఇవాళ చూడండి అక్కడ హోల్సేల్ వ్యాపారం ఎంత మంచిగా నడుస్తుంది.